అందరికీ నమస్కారం అండి. స్తోత్రమాలిక ఛానల్కి స్వాగతం అండి. నేను నా ఛానల్లో మంచి మాటగా ఒక్క మాట చెప్పదలుచుకున్నానండి. మన ఇండియాలో ప్రతి ఒక్క స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో, అన్ని స్కూళ్ళల్లో పిల్లలకి చిన్నప్పటి నుంచి యోగా నేర్పించితే చాలా బాగుంటుందండి. ఇది అందరూ పేరెంట్స్ చక్కగా మీరు మీ స్కూల్లో పిల్లల గురించి చెప్పండి. ఓకేనా అండి? నమస్తే అండి. యోగా చాలా మంచిదండి. అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేము రోచెస్టర్ మళ్ళీ వెళ్ళామండి. ఈ సంవత్సరం సమ్మర్ హాలిడేస్లో మా పిల్లలు మేము అమ్మవారి అలంకారం కానీ అలా అమ్మవారి పూజ కానీ చాలా బాగుంటాయండి. ఈ సంవత్సరం మేము వెళ్ళినప్పుడు వారాహిదేవి పూజలు జరుగుతున్నాయండి. ఆ పూజలు కూడా నేను ఈ వీడియోలో పెట్టాను, తప్పకుండా అందరూ చూడండి. ఫస్ట్ ఇంట్లో బయలుదేరేటప్పుడు ఇట్లాగ కార్లో అండి అమ్మవారి ఫోటో పెట్టుకున్నాము. చక్కగా పూలు పూలు పెట్టి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యామండి. అందరము కలిసి ఒకే కారులో, పెద్ద కారులో వెళ్ళామండి. మా అమ్మాయి వాళ్ళు మేము అందరం చక్కగా వెళ్ళేటప్పుడు ఈ దారి చూడండి. చికాగో నుంచి రాచెస్టర్కి దారి ఇలా ఉంటుందండి. మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంగా నేను మధ్యలో దారి కొంచెం సేపు షూట్ చేశానండి. సైడ్లు, రోడ్ సైడ్లు కానీ అవన్నీ చక్కగా చాలా బాగుంటుందండి సమ్మర్లో. ఇక వింటర్లో అదేనండి, నల్లగా అయిపోతాయండి మంచు కురిసి. అసలు చూడటానికి ఎట్లాగో బాధగా అనిపిస్తుంది చెట్లు ఆ నల్లగా ఒక్క ఆకు ఉండదండి. ఇప్పుడు మాత్రం చాలా బాగుంటాయండి ఈ సమ్మర్లో. చూడండి, ఇలా ఇది వెళ్ళేటప్పుడు దారి, అది వచ్చేటప్పుడు దారి అండి. ఒకటే రూట్ అండి. చికాగో నుంచి రాచెస్టర్కి ఒకటే దూరం దారి అనమాట. ఇలా వెళ్ళి మేము సాయంకాలం home foods, home home shoots అని హోటల్స్ అండి, చాలా బాగున్నాయండి. ఇక దారిలో కొంచెం దేవుడి పాటలు పెట్టుకున్నాము, గరికపాటి వారి వారి ప్రవచనాలు పెట్టుకున్నాము. అవన్నీ మీకు వినిపించాలంటే అది కాపీ రైట్లు వేస్తారండి పాటలు కానీ ఏమన్నా పెట్టామంటే, అందుకని నేను ఏమీ పెట్టలేదండి. ఓకేనండి. ఇది ఇప్పుడు ఇట్లా పెట్టుకుంటూ సాయంత్రం నైట్ టెన్ ఓ క్లాక్ వరకు మేము రూమ్కి చేరామండి. చేరి పొద్దున్నే శనివారం రోజున అమ్మవారి గుళ్ళో అమ్మ చక్కగా అభిషేకం ఉంటుందండి. అందరూ మనం కూడా అమ్మవారికి అభిషేకం చేయొచ్చు అనమాట. మేము పువ్వులు, పాలు, పళ్ళు అవన్నీ పట్టుకెళ్ళాం. కానీ మాకు చిన్నపిల్లలు ఉండటం మూలాన కొంచెం ట్రావెల్ చేసి ఉన్నాం కదని కొంచెం తొందరగా వెళ్ళలేకపోయాము. మేము వెళ్ళేసరికి అభిషేకం అయిపోయిందండి. అమ్మవారికి అలంకారం స్టార్ట్ చేశారు. ఇంక అప్పుడు మేము వారాహీదేవి పూజ దగ్గర కూర్చున్నామండి. వారాహీదేవి పూజ నేనైతే ఫస్ట్ టైం చూశానండి. అంత దగ్గరగా, అంత చక్కగా, అంత పెద్ద పూజ. ఓకేనండి. నిరుడు మా అక్కయ్య గారు అమ్మాయి చేసుకుంటే చూశాను, కానీ ఆ పాప ఇంట్లో చేసుకుంది చిన్న విగ్రహం పెట్టుకుని. ఈ గుళ్ళో ఇది చాలా పెద్దగా చేశారండి. వారాహీదేవికి మంచిగా అభిషేకం చేశారు. ఏమండి, చక్కగా ఈ హోటల్ కూడా ఫోటో తీసా చూడండి. చాలా బాగుంటే హోటల్ రూములో తీయలేదండి. రూమ్లో నేను బుక్ చదువుకునేటప్పుడు కొంచెం సేపు తీశాను. ఓకేనండి.
ఇదిగోండి, మనం వెళ్ళంగానే గుడి ఎంట్రన్స్లో గణేష్ బాబా ఉంటాడండి, చాలా బాగుంటాడు. ఇక లోపలికి వెళ్ళాక వారాహిదేవి అనమాట. అలంకారం ఇలా ఉంది. వెళ్ళే దారిలో ఒక దగ్గర డక్స్ అండి, ఎంత బాగా లైన్గా నడుచుకుంటూ రోడ్డు క్రాస్ చేసి అటు నుంచి ఇటు వచ్చి ఈ నీళ్ళల్లోకి వెళ్ళిపోయినాయి అనమాట అండి. చాలా బాగా అనిపించింది. ఈ డక్స్ అవి చాలా బాగున్నాయండి. అవి కూడా నేను కొంచెం సేపు షూట్ చేశాను. ఏదో ఇక్కడ నీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట మేము వెళ్ళే దారిలో. ఓకేనా అండి. ఇలా డక్స్ అవన్నీ చూసినప్పుడు బర్డ్స్ అవి చూస్తే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటాయి, అందరూ మీరు కూడా చూస్తారని నేను ఇది కూడా పెట్టానండి. ఓకేనండి. ఇంకా గుడి దగ్గర ఎంటర్ అవ్వగానే గణేష్ బాబాకి దండం పెట్టుకొని మేము మా పిల్లలందరం చక్కగా దేవుడికి శుక్లాంబరధరం చదివిపించాను. నేను చదివాను, నేను పాడాను, మా పిల్లలతో కూడా పాడిపించానండి. ఓకేనా, అది మీరు వినండి. ఓకే అండి.
గట్టిగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నాన్న.
లోపలికి వెళ్ళాక చక్కగా వారాహిదేవిని చక్కగా అలంకారం చేశారండి. విద్యాదేవి అమ్మవారికి ఎదురుంగా వారాహిదేవిని పెట్టి అక్కడ హోమం చేస్తూ చాలా బాగా పూజలు చేశారండి. ఆ పూజల్లో మేమందరం కూర్చుని ఆ మంత్రాలు అవన్నీ విన్నాము. మరి మన చండీ హోమం కంటే కూడా చాలా పెద్దగా చేశారండి. మరి ఆ మంత్రాలు అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం చూశానండి వారాహిదేవి పూజ. మేమందరం దండం పెట్టుకుని అమ్మవారి దగ్గర కూడా తలా ఒక ఫోటో దిగామండి. అమ్మవారి మహిమ ఏంటంటే విద్యాదేవి చక్కగా కుంకుమ తీసుకుని ఆమె బొటన వేలికి ఆమె కుంకుమ పెట్టి మన మనసులో ఉన్న కోరికలు బాధలు చెప్పుకోవచ్చు అనమాట అండి. అక్కడ ఒక పాట పాడానండి నేను అమ్మవారి.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మమ్ము కనికరమున కాపాడే జననీ. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మమ్ము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణే జీవనమై, మనసే నీవశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
హర హర నమో నమో. పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
విన్నారు కదండి, ఇలా పాడానని. నేను పాడుతుంటే ఒక అన్నయ్య గారు కూడా పక్కన పాడారనమాట. వేరే ఆయన ఎవరో పాడారు, నేను పాడుతుంటే స్లైట్గా వినిపిస్తుంది కదండి. మా పిల్లలు అక్కడ శుభ్రంగా కూర్చొని కలరింగ్ చేసుకున్నారు. వారాహిదేవి పూజ చూడండి. ఇప్పుడు ఆ మంత్రాలు కూడా వినండి. ఇది వేరే గుడిలో గణేష్ బాబా అనమాట అండి. ఓకేనా, ఈ మంత్రాలు వినండి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం క్లీం హ్రీం యదత్ర గచ్ఛామి రుద్రహన్మగ సకలహ్రీం ఉదకాభిసూర్యా సకలహ్రీం సర్వం తదింద్రదేవశే గణపతయే వరవరద సర్వజనం మే స్వామి స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం క్లీం హ్రీం యదత్ర గచ్ఛామి రుద్రహన్మగ సకలహ్రీం ఉదకాభిసూర్యా సకలహ్రీం సర్వం తదింద్రదేవశే గణపతయే వరవరద సర్వజనం మే స్వామి స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం క్లీం హ్రీం యదత్ర గచ్ఛామి రుద్రహన్మగ సకలహ్రీం ఉదకాభిసూర్యా సకలహ్రీం సర్వం తదింద్రదేవసే గణపతయే వరవరద సర్వజనం మే స్వామి స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం క్లీం హ్రీం యదత్ర
కదండి, ఎలా చక్కగా మంత్రాలు చదువుతున్నారు. మా పిల్లలు కూడా అక్కడ కూర్చున్నారండి. మా అమ్మాయి, మా అల్లుడు గారు, మా బా కోడలు, బాబు, పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరూ. అక్కడ ఎదురుగా అమ్మవారు, ఇక్కడేమో వారాహిది. ఇక్కడ ఈ మంత్రాలు కూడా వినండి.
దర్శయామి నీరాజనానంతరే ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి. ॐ ఏకహారతీ దీపం దర్శయామి. ॐ రాజాధిరాజాయ ప్రసన్నసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామే కామాయ కామకామాయ దివ్యో నమో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఐం గ్లౌం ఐం నమో భగవతే వాకాళి వాకాళి వారాహి వారాహి పరాముఖి పరాముఖి అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంబే జంబే నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్యచక్షుర్ముఖేన జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్.
అమ్మవారికండి పూర్ణాహుతి నాలుగైదు సార్లు చేశారు. లాస్ట్కి ఇది మహాపూర్ణాహుతి అండి. చీర, పంచెలు, పట్టువి, మళ్ళీ పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ వేసి, పళ్ళు వేసండి, నల్ల పూసలు, మంగళసూత్రం అన్నీ వేశారు. నేను ఫస్ట్ టైం చూశానండి అంత దగ్గరగా పూర్ణాహుతి. చాలా బాగా చేశారండి. ఆ మంత్రాలు మీరు కూడా వినండి.
సర్వమేవాప్నోతి తతో యం వై గోపానాపతిః తస్యామేవ ప్రజతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ. జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహా. ఐం గ్లౌం ఐం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి పరాముఖి పరాముఖి అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంబే జంబే నమః మోహే మోహే నమః స్తంభే స్తంభే నమః సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖజిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహా.
ఐం గ్లౌం.
చూసారా, మళ్ళీ పూర్ణాహుతి అనమాట. ఇట్లా త్రీ ఫోర్ టైమ్స్ పూర్ణాహుతి చేశారండి. ఓకేనండి, ఈ మంత్రాలన్నీ మంచిగా వినండి. ఈ హోమం తర్వాత అండి అమ్మవారికి చిన్న పీట మీద పెట్టి తీసుకెళ్ళి చక్కగా అభిషేకం చేసండి. మళ్ళీ అమ్మవారికి అలంకారం చేసి మంచిగా అలంకారం చేసి తీసుకొచ్చారండి. అది కూడా చూపించాను చూడండి. ఓకేనండి. తర్వాత మేము భోజనం చేసాము. చాలా బాగుందండి భోజనం కూడా, చాలా బాగా చేశారన్నమాట. ఓకేనండి. ఆ భోజనం అన్నీ తిని మా పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత మేము కాస్త వేరే గుడికి వెళ్ళామండి. అక్కడే రాచెస్టర్లోనే రాముల వారి గుడి అనమాట. ఇంకో పూర్ణాహుతి చూసారా అండి. ఓకేనండి. ఇక తర్వాత ఈ అభిషే ఈ అభిషేకాలు ఈ ఈ హోమం అయిన తర్వాత చక్కగా అమ్మవారికి మళ్ళీ స్నా అభిషేకం చేసి స్నానం చేయించి మళ్ళీ మంచిగా అలంకారం చేశారనమాట. ఇక అలంకారం చేశాక మేము హారతి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ హారతికి కూడా మా పాపను పిలిచారండి కుంకుమ హారతికి. మా అమ్మాయి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళి చక్కగా హారతి ఇచ్చారు అమ్మవారికి. చూడండి అమ్మవారిని చూసారా, స్నానానికి తీసుకెళ్తున్నారండి అభిషేకానికి. పూజ అయిన తర్వాత, హోమం అయిన తర్వాత అన్నమాట. ఇంకా తర్వాత అండి అందరూ చక్క ప్రదర్శనలు చేసాము. మూడు ఐదు ప్రదర్శనలు మీ ఇష్టం అన్నారు. మేమైతే మూడో ఐదో చేసామండి. చాలా జనం ఉన్నారు కదా, చేసాము అందరం. తర్వాత అమ్మవారికి హారతి ఇస్తాకి వెళ్తున్నారు చూడండి. మా అమ్మాయి అక్కడ ఉన్నవాళ్ళు తమిళ అంతా వాలంటీర్స్ అండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తారనమాట అమ్మవారికి పూజ సేవ.
శంకరి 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 సురమర్దిని జానకి ఈశ్వరి
సరి.
ఈశ్వరి
ఇదిగోండి ఇలా పాట పాడి చక్కగా బొట్టు పెట్టుకున్నారు. పెట్టుకుని చక్క అమ్మవారికి హారతి పాట పాడారనమాట, కుంకుమ హారతి. ఓకేనా అండి? చాలా బాగా పాడారండి. ఆమె ఎవరో కానీ తమిళ తమిళ ఆమె చాలా బాగా. పూజ అయిపోయిన తర్వాత అండి మళ్ళీ అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ కుంకుమ అమ్మవారి పెద్ద బొటన వేలికి పెట్టి దండం పెట్టుకుని అందరినీ చల్లగా చూడు తల్లి అని దండం పెట్టుకొని అందరం అక్కడి నుంచి దండం పెట్టుకున్నామండి. అమ్మవారు అయితే ఎంత కళగా ఉంటుందోనండి. ఈ అమ్మవారి కోసం అండి ఇంతకుముందు కూడా నేను రెండు వీడియోలు పెట్టానండి నా ఛానల్లో. మళ్ళీ ఈ సంవత్సరం వెళ్ళాం కాబట్టి ఈ సంవత్సరంలో ఇప్పుడు జరిగిన పూజ నేను వీడియో పెట్టానండి. అమ్మవారిని ఎన్నిసార్లైనా చూడొచ్చండి, అంత బాగుంటుందండి అమ్మవారు. ఆ గుళ్ళో విగ్రహాలు అన్నీ ఉన్నాయండి, నటరాజన్ స్వామి, నవగ్రహాలు, మరి ఇంకేంటండి మన చాలామంది దేవుళ్ళు అండి. అన్ని దేవుళ్ళు ఫోటోలు పెట్టానండి, మీరు తప్పకుండా మీరు చూడండి. ఇక్కడ వంద ఎకరాలు పైన ఇచ్చారంటండి గవర్నమెంట్ ఈ గుడి గురించి. ఆ గుడి ప్లేసులో ఆ ప్లేసులో ఇప్పుడు అందరు కొంచెం మంచిగా పెద్ద గుడి కడుతున్నారండి. పిల్లర్స్ లెగిసినాయి, ఇంకా గుడి అవ్వలేదండి. గుడి అయిన తర్వాత నేను మళ్ళీ వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ గుడి కూడా మీకు పెడతానండి. చూడండి మా మనవాళ్ళు నేను ఇంకా మా పిల్లలతో మనవాళ్ళతో అందరితో ఫోటో దిగామండి, గుర్తుగా ఉంటుంది కదండి. ఇంకా ఆ గుడిలో కూడా నేను పాట పాడానండి, ఆ పాటలు కూడా మీకు వినిపించాను. ఓకేనండి. ఇక్కడి నుంచి మళ్ళీ మేము అక్కడ రాముని వారి గుడి ఉందండి, అక్కడ అక్కడికి వెళ్ళామండి. అక్కడ కూడా దండం పెట్టుకునే చూడు నవగ్రహాలు దేవుళ్ళు, అసలు అన్ని దేవుళ్ళు ఎంత అందంగా ఉంటాయోనండి ఈ గుళ్ళో. తమిళనాడు నుంచి తెస్తారంట, పూజలు కూడా తమిళనాడు స్టైల్లో చేస్తారు. ఇంకా రాముని వారి గుడికి వెళ్ళే దారిలో ఒక థాయ్ రెస్టారెంట్ అండి, ఇక్కడ టీ తాగామన్నమాట. ఏమీ తినలేదు, ఆ టీయే చాలా డబ్బులు తీసుకున్నారు. జాస్మిన్ టీ అంటండి, చాలా బాగుంటుందంట. టీ తాగాం, డెకరేషన్ బాగుందని అక్కడ రెండు ఫోటోలు తీసుకున్నానండి. ఇదిగోండి మా హోటల్లో రూమ్లో కూడా ఎక్కడైనా నేను ఇట్లా లలితాదేవిది కానీ సాయిబాబాది కానీ బుక్ పెట్టుకొని పొద్దున్నే పిల్లలు రెడీ అయ్యేసరికి నేను స్నానం చేసి కొంచెంసేపు చదువుకుంటానండి. ఓకేనండి. ఎక్కడున్నా నాకు ఆ దేవుడు అమ్మవారిని మరి బాబా బుక్ అని పెట్టుకుంటా. ఇది రాముల వారి గుడి అండి, అందరు దేవుళ్ళు ఉంటారు ఇక్కడ కూడా. వెంకటేశ్వర స్వామి, రాముల వారు అందరూ ఉంటారు. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నామండి. మా చిన్నబాబు వాళ్ళ బాబుకి అక్షరాభ్యాసం చేసింది ఇక్కడేనమాట అండి, రుద్రాకి. అయితే ఆ పంతులు గారు మమ్మల్ని గుర్తుపెట్టారనమాట, అప్పుడు వచ్చారు కదమ్మా మీరు అని. మేము కూడా మళ్ళీ పంతులు గారికి దండం పెట్టుకొని పంతులు గారిని కలిసి మంచిగా దేవుళ్ళకి దండం పెట్టుకుని, నాకు దేవుళ్ళ గుడి దగ్గర అండి చిన్న చిన్న పాటలు పాడారండి, అవి కూడా మీకు వినిపిస్తానండి. వెంకటేశ్వర స్వామి దగ్గర, దుర్గాదేవి దగ్గర పాడిన పాటలు ఇంకా పాడాలనుకున్నా కానీ మా పిల్లలు అమ్మ టైం అయిపోతుందమ్మా పదమ్మ పదమ్మ అంటే ఇక రెండు రెండు లైన్లు పాడానండి. వెంకటేశ్వర స్వామి దగ్గర మరి దుర్గాదేవి దగ్గర పాడే అవి మీకు వినిపిస్తానండి. ఓకేనండి. నాకు చాలా ఇష్టం అండి గుళ్ళో పాటలు పాడతామంటే. ఒకటేమో జయ జయ దేవి దుర్గా అని పాట, ఇంకొకటేమో నీ గుణగానం అని వెంకటేశ్వర స్వామి పాట పాడారండి. శనివారం కదండి, వెంకటేశ్వర స్వామికి పాడిన పాట వినండి, ఇప్పుడు నేను వినిపిస్తున్నానండి. ఓకేనండి.
నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం.
నిమిషం ఇప్పుడు వద్దు ఫోటో. విను, వెయిట్, ఫోటో
నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్న నీ నగుమోము అందము కన్నా, నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్న నీ నగుమోము అందము గన్నా, ఏ అందమైన వెగతే నన్నా, ఏ అందమైన వెగతే నన్న, జగదేక మోహన సుందరాకార. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం. ఏటి బాధలు ఎదురైన గాని మోహ వికారము మూసిన గాని, ఏటి బాధలు ఎదురైన గాని మోహ వికారము మూసిన గాని, నీ పాద సేవ విడనీయ కన్నా, నీ పాద సేవ విడనీయ కన్నా, జగదేక మోహన సుందరాకార. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ్యాం హే రాధేశ్యాం.
ఇదిగోండి ఇలా పాట పాడి అమ్మవారి దుర్గాదేవి దగ్గర కూడా చిన్న పాట పాడానండి. నాకు ఎంత ఇష్టమోనంటే దేవుడి గుళ్ళల్లో కానీ ఎక్కడైనా దేవుడి పూజల్లో ఎక్కడైనా సరే పాట పాడటం అంటే చాలా ఇష్టం. సమయం ఇవ్వాలి కానీ చాలాసేపు పాడతాను.
దుర్గామాత జయ జగదంబే ప్రణవ స్వరూపిణి, జయ జయ దేవి దుర్గామాత జయ జగదంబే ప్రణవ స్వరూపిణి. అష్టభుజాంకిత అఖిలాధారిణి, అష్టభుజాంకిత అఖిలాధారిణి, జయ యోగేశ్వర హృదయ నివాసిని, జయ జయ దేవి దుర్గామాత.
నాకు ఇవి నాకు ఇచ్చి వస్తుంది. వీడియో తీస్తుంది, కొంచెం పాడు, పాడాలి.
ఫోటో తీస్తా.
ఇలా పాడండి. ఇవ్వండి ఈ పంతులు గారండి మా రుద్రకి అక్షరాభ్యాసం చేసిన ఆయన గుర్తుపట్టారు. ఫోటో తీయమంటే మా పిల్లలు ఫోటోలు తీయటమే రాదండి. కొన్ని అటు తిప్పి తీశారు, కొన్ని ఇటు తిప్పి తీశారు. సారీ అండి, ఏమనుకోకండి. దేవుడు పూజ దగ్గర అలాగే కొన్ని అటు ఇటు అయినాయి. ఇక్కడ అమ్మవారి దగ్గర ఏమో సాయంకాలం భోజనం చేయటం కానీ బయట కూర్చున్నామండి. మా పిల్లలకి ఈ అక్కడ మన ఇండియా నుంచి అండి రామ్దేవ్ కాటన్, రామ్దేవ్ పంచులు దగ్గర నుంచి తెచ్చానమాట నేను డ్రెస్సులు. వాళ్ళకి చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ దేవుడి పాటలు పెట్టుకున్నాం చూడండి. ఇదిగోండి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు రూట్ అంతా మళ్ళీ తీసాను చూడండి. చక్కగా దేవుడి పాటలు, లేకపోతే ఒక్కోసారి ఏమో సినిమా పాటలు ఏయో కాసేపు పెట్టుకున్నారు పిల్లలు. మరి అవి వినిపించామనుకోండి మాకు యూట్యూబ్ అదేంటి అది ఇస్తాడండి వాడు, దాని పాటలు వినిపించకూడదు అనమాట, కాపీ రైట్ వస్తుంది. జస్ట్ రూట్ చూడండి ఎంత బాగుందో, రూట్ చాలా బాగుంటుందండి. రోచెస్టర్ నుంచి ఈ చికాగో వెళ్ళే రూటు వచ్చే రూటు కూడా చాలా బాగుందండి. మీరు కూడా అందరు చూసి చక్కగా అందరు హ్యాపీ అవుతారని, ఈ అమెరికాలో ఈ చికాగో ఎలా ఉంటుంది, ఈ ఊర్లు గుడులు ఎలా ఉంటాయి అని అందరూ మీరు చూడాలని, నా ఫ్రెండ్స్, నా చుట్టాలు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరూ చూడాలి అని, మా రిలేటివ్స్ చూడాలని, మీరందరూ చూడాలని, ఫ్రెండ్స్ చూడాలని, నా వ్యూవర్స్ చూడాలని నేను అన్నీ పెడుతుంటానండి. ఈ వీడియోలో మా పిల్లలు కొంచెం వీడియోలు తీసినప్పుడు కొంచెం అటు ఇటు కెమెరా తిప్పేశారండి. పిల్లలకి తెలియదండి. సపరేట్గా నాకు కెమెరామ్యాను లేదా ఎడిటరు ఎవ్వరూ లేదండి. అన్ని హోల్ అండ్ సోల్ నేనేనమాట. వీడియో షూట్ చేయటం కానీ, వీడియో ఎడిట్ కానీ, అప్లోడ్ కానీ అన్నీ నేనే చేస్తానండి. నా వీడియోలు మీరు తప్పకుండా చాలా బాగా చూస్తున్నారు, తప్పకుండా చూడండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ స్తోత్రమాలిక, దేవుడి ఛానల్ స్తోత్రమాలిక అండి. మరి కుకింగ్ ఛానల్ కూడా ఒకటి ఉందండి, Parvati's Kitchen. ఇంకోటి హిందీలో కూడా ఉందండి, పార్వతీస్ రసోయి. అందులో నేను హిందీలో మాట్లాడతానండి. వంట కానీ, సైడ్ సీన్స్ కానీ, గుడులు కానీ, ఏ వీడియోనైనా నేను దాంట్లో హిందీలో మాట్లాడి నేను చేస్తానండి. ఓకేనండి. అందరూ చక్కగా మీరు కూడా మన ఇండియాలో కానీ ఏ దేశంలో ఉన్నా అక్కడ ఉన్న గుడులకి సైడ్ సీన్లు చక్కగా చూసి ఎంజాయ్ చేయండి. ఎక్కడుంటే అక్కడ దేవుడు మనకి ఎక్కడ దానా పానీ రాస్తే అక్కడ మనం ఉండి మనం ఎంజాయ్ చేయాలి. ఓకేనా అండి. మీకు తప్పకుండా వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నానండి. మీరు తప్పకుండా నాకు కమెంట్స్ పెట్టగలరు. ఓకేనండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvati's Kitchen. ఓకేనండి. అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మేము వెళ్ళేటప్పుడు అండి ఇలా స్నాక్స్, కొన్ని పరాటాలు, పన్నీర్ పరాటాలు, మరి మేతి పరాటాలు అలా చేయించుకొని తీసుకుని వెళ్ళామండి. అవి తిన్నాము, కొంచెం ఫ్రూట్స్ తిన్నాము. ఒకసారి రెండు సార్లు భోజనం కూడా చేయాల్సి వచ్చిందండి రిటర్న్ వచ్చేటప్పుడు. ఓకేనండి. ఆన్ the వేలో ఎక్కడో కొంచెం చూడటానికని ఏదో ఒక ప్లేస్కి తీసుకెళ్ళారండి పిల్లలు. అక్కడ పైన ఒక పెద్ద టవర్ ఉంటే ఆ టవర్ మీదకి ఎక్కి అన్నీ నేను తీశానండి. చెట్లు చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో. అక్కడ పిల్లల స్లైడ్స్ కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద స్లైడ్స్ అనమాట. అవి కూడా నేను షూట్ చేశాను పైనుంచి. చూడండి మీరు అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి ఈ వీడియో. యుఎస్లో చికాగోలో రాచెస్టర్కి, చికాగో నుంచి రోచెస్టర్ దారి, అక్కడ గుడి అన్నీ తీశానండి. ఓకేనండి. అందరూ ఇందులో ఏమన్నా సౌండ్లు కొంచెం అటు ఇటు అయినా, మా పిల్లలకి కెమెరాలు తిప్పినా క్షమించండి. ఓకేనండి. మీరు చక్కగా హ్యాపీగా అమ్మవారిని చూసి అమ్మవారి దయకి మీరు కూడా పాత్రులు అవ్వగలరండి. ఓకేనండి. మీ అందరికీ ఈ వీడియో చాలా చాలా నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నానండి. ఓకేనండి. నా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి. గుడులు ఉన్నాయి, మరి సైడ్ సీన్స్ ఉన్నాయి, ఇండియాలో మా అక్క చెల్లెల దగ్గర తీసిన వీడియోలు ఉన్నాయి, దుబాయ్లో మా బాబోళ్ళ ఇంట్లో తీసినవి ఉన్నాయి. బయట ఎక్కడో ఫుడ్ కొనుక్కుంటే ఇలా ఇచ్చారండి, ఏదో ఫ్రైడ్ రైస్ అంట ఇది. ఓకేనండి. మా గణేష్ బాబా చూడండి, అక్కడ రోచెస్టర్ గణేష్ బాబా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు చూసారండి. విద్యాదేవి టెంపుల్. మీరు యుఎస్ వస్తే కనుక తప్పకుండా చికాగో దగ్గరికి వస్తే మీరు తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. ఓకేనండి. అందరికీ నమస్తే అండి. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. బాయ్ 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 అండి. బాయ్.